పూర్ణ పరిస్థితిని చూసి చాలామంది నెటిజన్లు కూడా కన్నీరు పెట్టుకుంటూ ఉన్నారు. ఎప్పుడూ లేని స్థితిలో తన హాస్పిటల్ బెడ్ పైన చూసిన అభిమానులు కూడా కన్నీరు. అయితే నటి పూర్ణ కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. నటి పూర్ణ అవును సినిమాతో మన ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి తన అందం, అభినయంతో అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. అలానే నటి పూర్ణ మూవీ తర్వాత తనకి ఇండస్ట్రీలో విజయాలు లేకపోవడంతో అక్కడితో ఆగిపోయి, అక్కడితో తనకంటూ నచ్చిన దుబాయ్ బిజినెస్ మ్యాన్ అయిన ఒక అబ్బాయిని ప్రేమించి ఎంతో అంగరంగ వైభవంగా వివాహం చేసుకుంది నటి పూర్ణ. అయితే దాని తర్వాత తన మెటర్నిటీ ఫొటోస్తో తను ప్రెగ్నెంట్ అంటూ అందరికీ పేరెంట్స్ అవ్వబోతున్నాము అంటూ కూడా తెలియజేసుకువచ్చింది నటి పూర్ణ. పండంటి మగబిడ్డకు జన్మనిచ్చేసింది పూర్ణ. అయితే ఆ బిడ్డను కూడా ఈ రోజు హాస్పిటల్ బెడ్ మీద చూపిస్తూ ఎమోషనల్ అవుతూ వచ్చారు. అయితే నటి పూర్ణతో పాటు బాబుని కూడా హాస్పిటల్లో ఉన్న పిక్స్ని అయితే షేర్ చేయడం జరిగింది. అయితే ఈ ఫొటోస్ని చూసిన చాలామంది నెటిజన్లు బాబుకి ఏమైంది మేడం తెలియజేయండి అంటూ కామెంట్స్ పెట్టుకొచ్చారు.